హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం దావీదు రాసిన కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన నాలుగవ వాక్యము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, యెహోవా యొద్ద విచారణ చేయగా, నిజంగా మన దేవుడు మాట్లాడే దేవుడు, మన దేవుడు సజీవుడైన దేవుడు. ఈ రోజు వరకు కూడా మీ మధ్యలో ఉంటూ మిమ్మల్ని అన్ని విషయాల్లో గమనిస్తూ సహాయము చేస్తూ ఆలోచనలలో సహితము మీకు ధైర్యమును నెమ్మదినిచ్చే గొప్ప దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారికి రోజంతా, దినమంతా, క్షణమంతా స్తోత్రాలు చెల్లించిన తక్కువే. ఎంతో గొప్ప దేవుడు. ఈ రోజున యేసయ్య నమ్ముకున్న నీవు ధన్యుడవు, ధన్యురాలివి. ప్రియ దేవుని సంగమా, యెహోవా యొద్ద విచారణ చేయగా విచారణ జరగ జరిగించాలి, ఆలోచనకై విచారించాలి. ప్ర ప్రభు దగ్గర విచారణ చేసేటువంటి బిడ్డగా నువ్వు ఉండాలి. దే ఏ సమస్య వచ్చినా, ఎలాంటి పరిస్థితి అయినా ఆయన నీకు ఆ పరిస్థితిలో సహాయము చేసే దేవుడు అంటున్నాడు. చాలామంది విచారించకుండా సొంతంగా సొంత ఆలోచనలతో వెళ్తూ ఉంటారు, సొంత నిర్ణయాలతో వెళ్తూ ఉంటారు. ప్రభు సన్నిధిలో విచారించే మనసు నువ్వు కలిగి ఉండాలా. ఇది ఒక అనుభవం అండి, ఇది ఒక అనుభవము. ప్రభు దగ్గర విచారించిన తర్వాత నువ్వు వేసే స్టెప్పు, ఆలోచన విధానము కానీ, ఆ పని సంపూర్ణం అవ్వడము కానీ అది ప్రభు ఆధీనంలో ఉంటుంది. ప్రభు చిత్తానుసారంగా నిదానమైన లేట్ అయిపోయినా అది సక్సెస్ఫుల్గా నువ్వు ఆనందంగా ఆ తర్వాత అది ఎంతో గొప్పగా ఉంటుంది ఆ పని. ఆ విధంగా విచారించేటువంటి మనసు నీకు ఉండాలి, విచారించే అనుభవం నీకు ఉండాలి. దావీదు గారు రాజుగా ఉన్నప్పుడే కాదు, రాజుగా లేనప్పుడు కూడా చిన్న వయసు నుండే దేవునిని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, విచారిస్తూ ముందుకు సాగేవాడుగా ఉంటున్నాడు. నేను ఈ యుద్ధానికి వెళ్ళుదునా వద్దా, వెళ్తే నాకు విజయం వస్తుందా లేదా ప్రభు అని విచారించి ప్రభు ఆలోచనను తీసుకొని ముందుకెళ్ళేవాడుగా ఉంటున్నాడు. మరి సౌలును కూడా చూసినట్లయితే దేవుని యొద్ద విచారించకుండా, దేవుడు చెప్పిన మాట వినకుండా కర్ణ పిచాచి కలిగినటువంటి స్త్రీ దగ్గర విచారించటానికి వెళ్తాడు. దిగజారిన ఆత్మీయ స్థితి, వాత వేయబడిన మనస్సాక్షి కలిగినటువంటి స్థితి. దేవుని సంగమా, తప్పును సరిదిద్దుకొని ప్రభు పాదాలు పట్టుకొని క్షమించమని అడిగి సమాధానపడి ప్రభు దగ్గర విచారించే మనసు నీకు ఉండాలి.
ఏదో ఒక తప్పు చేసినప్పుడు దాన్ని క్షమాపణ నువ్వు ఆయన దగ్గర పొందుకోవాలి. దేవుని దగ్గర విచారణ చేసే విశ్వాసిగా నువ్వు ఉండాలి. అది ఫస్ట్ నుంచే నేర్చుకోవాలి. ప్రభువా, ఈ పని చేస్తున్నాను, చేయాలా వద్దా, చేయాలా వద్దా, చేయాలా వద్దా, జవాబు వచ్చే వరకు వెయిట్ చేయాలి, ఆగాలి. నిర్ణయం తీసుకునేటప్పుడు ప్రభు నిర్ణయమై ఉండేటట్టుగా నువ్వు నిలబడాలి. అప్పుడు ప్రభు కూడా చూస్తాడు, నా నిర్ణయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు కాబట్టి నేను ఆన్సర్ ఇవ్వాలి అని ఆయన జవాబిచ్చేవాడుగా ఉంటున్నాడు, మాట్లాడేవాడుగా ఉంటున్నాడు. నీతో మాట్లాడే దేవుడు మన యేసయ్య. హల్లెలూయా. పరిశుద్ధుడు ఆయన. నేను విగ్రహమును కాదు, నేను మాట్లాడే దేవుడను, నేను చూచే దేవుడను అని చెప్తా ఉన్నాడు ఆయన. ఆయన ఆయన సంచరించే దేవుడు అంటున్నాడు. కాబట్టి నువ్వు విచారిస్తే ఆయన ఖచ్చితంగా ఆ విచారణ ఏదైతే చేస్తున్నావో దానికి సంబంధించిన దాన్ని బ దాని విషయంలో ఆయన ఖచ్చితంగా స్పందించి నీకు జవాబిస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. విచారిస్తున్నారా? చాలామంది పెళ్ళిళ్ళు లేట్ అయిపోతే ఎక్కడో పోయి విచారిస్తూ ఉంటారు. పెళ్ళి జాతకం ఉందా లేదా చూడండి అని మరి రకరకాలైనటువంటి ఇప్పుడు వచ్చినటువంటి ఆ యొక్క మంత్రాల కాడికి, తంత్రాల కాడికి, సాధు సన్యాసుల కాడికి వెళ్ళి ప్ర విచారిస్తూ ఉంటారు. గర్భఫల విషయంలో విచారిస్తూ ఉంటారు. ఈ విధంగా మనుషుల దగ్గర విచారించి, విగ్రహాల దగ్గర విచారిస్తే నీకు నీకు రాదు జవాబు. నువ్వు రాంగ్ రూట్లో వెళ్ళినట్టే. నీ దేవుడు సజీవుడు. ఆ సజీవుడైన దేవుని దగ్గర నువ్వు విచారించు. ప్రభువా, గర్భఫలము కాలేదయ్యా, ఉద్యోగము రావట్లేదయ్యా, మరి వివాహము కావట్లేదయ్యా, అయ్యా నా నన్ను విచారిస్తున్నానయ్యా, నీ చిత్తమా కాదా నా జీవితంలో ఏదైనా అన్నింటినీ విష అన్నింటినీ ఆయన నీకు తెలియజేస్తాడు, అన్నింటిలో నీకు జవాబిస్తాడు. ఆయన విచారించే మనసును ఉండాలి. ఎక్కడండి ఈ రోజుల్లో దేవుని దగ్గర విచారించే మనసు లేదు. ఆ సమయం ఇవ్వట్లేదు, సమయం లేదు, సమయం లేదంటూ ముందుకెళ్తున్నారు తప్ప విచారించే మనసు లేకుండా పోయింది. ఇక కొంతమంది ఉంటారండి, సేవకులను పట్టుకొని మీరు విచారిస్తుండండి, మేము సినిమాలు చూస్తాము, మేము తాగుల్లో ఉంటాము, మేము విచారంలో ఉంటాము, మేము మా ఇష్టానుసారంగా ఉంటాము, మీరు విచారించి ఇది అవునా కాదా, జరుగుతుందా జరగదా, ఎలా ముందుకు వెళ్ళాలా వద్దా మీరు చెప్పండి, మీరు మీకు కానుకిస్తాము. ఈ విధంగా సేవకుల ద్వారా కనుక్కొని అలాగా ముందుకెళ్తూ ఉంటారు. అది తప్పండి. అలాగ సేవకులను మీరు వాడుకోకూడదు, సేవకులు కూడా అలాగ వాడబడకూడదు. నీవు మోకాళ్ళేసి ప్రార్థించే బిడ్డగాను ఉండాలి, నువ్వు విచారించే బిడ్డగా ఉండాలి, నువ్వు జవాబు పొందుకునే బిడ్డగా ఆ అనుభవంలోకి నువ్వు వచ్చినప్పుడు గొప్పగా నువ్వు వా నువ్వు దేవుని సన్నిలో ఎదుగుతావు. దావీదు గారు ఇక్కడ విచారిస్తున్నారు. విచారిస్తే ఆయన నాకు ఉత్తరం ఇచ్చాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఉత్తరం ఇస్తాడండి మన దేవుడు.
జవాబిస్తాడండి ఆయన, దానికి తగిన జవాబిస్తాడు. నువ్వు దేని విషయంలో విచారిస్తున్నావో. నిజంగా ఇక్కడ దావీదు గారు దావీదు గారి పరిస్థితి చాలా ఘోరమైన పరిస్థితి. ఆ పరిస్థితిలో చంపబడాల్సిన పరిస్థితి. అబీమెలెకు అనేటువంటి రాజు దగ్గరికి తీసుకుపోయినారు దావీదుని. గొల్యాతు, మన గొల్యాతును చంపినటువంటి ఆ యొక్క దావీదు మనకు దొరికినాడు, మరి చంపి పారేయాలా అనేటువంటి రీతిలో దావీదుని తీసుకుపోయి అబీమెలెకు రాజు దగ్గర పెట్టినప్పుడు అక్కడ దేవుని దగ్గర ప్రభువా నా పరిస్థితి ఏంటని ఆయన వేడుకోవటం, విచారించటం. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇంకా శత్రువులకు పూర్తిగా నేను దొరికిపోయినాను, నన్ను చంపేస్తారయ్యా అని విచారణ చేసినప్పుడు అప్పుడు అద్భుతమైన రీతిలో ఆయన మరి వెర్రివాని వలె సొంగ కార్చుకుంటూ నోట్లోండి నీరు కారుస్తూ ఆ రాజు ఎదుట నిలబడేటువంటి ఆ తలంపు రావటము, అక్కడ అక్కడ ఆ రాజు ఏంటి, ఆ దావీదు ఆ దావీదు గొల్యాతును ఎదుర్కొన్న దావీదు, ఈ వ్యక్తి ఎవరు జొల్లు కార్చుకుంటూ పిచ్చివాణ్ణి నా దగ్గర తెచ్చినావు తెచ్చినారు, వెర్రివాణ్ణి నా దగ్గర తెచ్చినావు తీసుకొచ్చినారు, తీసుకుపోండి, నా ఎదురుగా ఇటువంటి వాళ్ళని నిలబెట్టొద్దని గద్దిచ్చేస్తాడు రాజు. అప్పుడు ఆ చావు భయం నుండి బయటికి వచ్చేస్తాడు దావీదు. హల్లెలూయా. నిజంగా చాలామందికి చావు భయాలు, జీవితం ఎలా ఉంటుందనే భయము, మరి అప్పు భయమో, అనారోగ్య భయమో, కుటుంబ కుటుంబంలో పిల్లల ద్వారా పిల్లలను పట్టించి భయము, రకరకాలైన భయాలు వెంబడిస్తూ ఉంటాయి. కొంతమంది దయ్యాలు కనిపించే భయాలు, కొంతమందికి చిన్న ఏదైనా నిమ్మకాయలు అట్లాంటివి కనిపిస్తే భయాలు. నిజంగా ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, దావీదు గారు నాకు కలిగిన భయములన్నింటిలో ఆయన నన్ను తప్పించను. దావీదును తప్పించిన దేవుడు నిన్ను నన్ను కూడా తప్పిస్తాడు. వింటున్న నిన్ను తప్పిస్తాడు. విను. అన్నింటిలో అన్నింటిలో ఏ ఎన్ని రకాలైన భయాలు ఉన్నాయో, ఫోబియా అంటారు, భయం అంటే ఫోబియా. ఎన్ని రకాలైన భయాలు ఉన్నాయో నీ జీవితంలో, వాటన్నింటి విషయమై నువ్వు దేవుని దగ్గర విచారిస్తే ఆ విచారణకు ఆయన ఉత్తరం ఇచ్చి ఆ భయములలో నుండి నిన్ను తప్పించే గొప్ప శక్తి కలిగిన దేవుడు యేసుక్రీస్తు. హల్లెలూయా. విచారించే మనస్సు లేదు, విచారణ లేక, ఆయన ఉత్తరము తీసుకోక, ఆయన జవాబు పొందుకోక ఇష్టానుసారంగా బ్రతుకుతూ భయాల భయాలను ఇంకా దురాత్మలు పెంపొందించుకొని నీకు దిక్కుతోచని స్థితిలో ఉండొద్దు.
మాట విను, దేవుని మాట విను, దేవునికి కొంత సమయం ఇవ్వు. ప్రతిరోజు దేవునికి కొంత సమయం కేటాయించు. నిన్ను నడిపించే దేవుడు, నీకు జీవమిచ్చిన దేవుడు, నీకు ఈరోజు బ్రతికిస్తున్న దేవుడు ఏ రోజున ఏ క్షణాన నీ ఆయుష్ ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు. ప్రతిరోజు నీకు జీవమిచ్చే ఆ దేవుణ్ణి, జీవము కలిగిన దేవునికి కొంత సమయం కేటాయించు. ఆయన యొద్ద విచారణ చెయ్యి, ఏ విషయంలోనైనా విచారణ చెయ్యి. అట్లని రేపు పప్పు వండాలన్నా కూరగాయ వండాలన్నా కొంతమంది ఇలా ఉండారండి. కొంతమంది ఈ డ్రెస్ వేసుకోవాలన్నా ఆ డ్రెస్ వేసుకోవాలన్నా మరి అట్లా పోవాలన్నా, ఇవన్నీ నీకంటూ దేవుడు కొంత జ్ఞానం సెన్స్ ఇచ్చినాడు. దాన్ని ఆలోచన చేసుకొని తగిన విధంగా నువ్వు ముందుకెళ్ళు, అంతే. విచారించడము నీ జీవితంలో ఉన్న గొప్ప పెద్ద పెద్ద కొండల్లాంటి సమస్యల విషయంలో పాదాలు పట్టుకొని భయముల నుండి విడిపింపబడుదురుగాక. అట్టి కృప దేవుడు మీకు అందరికీ అనుగ్రహించునుగాక. ఈ వాక్యము వింటుండగానే మీలో ఆత్మకార్యము జరుగునుగాక. రాకడకై సిద్ధపడుదురుగాక. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. దావీదును ఎంతగానో ప్రేమించి దావీదు విషయంలో ఎంతగానో సహాయము చేసిన గొప్ప దేవ, వింటున్న వారి జీవితంలో కూడా భయాల నుండి తప్పించి నీ పైన ఆధారపడి నిన్ను కనుక్కొని నీ యొద్ద విచారించి ముందుకు సాగే మనసుతో నింపమని, ఆత్మీయంగా బలపరచమని, రాకకై సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.